రైనీ సీజన్ స్టార్ట్ అయింది. నేను మైక్రో గ్రీన్స్ కావాలని లీఫీ వెజిటబుల్స్ సీడ్స్ తెచ్చుకుందామని నర్సరీకి వెళ్ళానండి. అక్కడ చాలా ఫ్లవర్స్, రోజ్ ప్లాంట్స్, అన్ని చామంతులు అన్నీ ఉన్నాయి. ఇవన్నీ నా దగ్గర ఆల్మోస్ట్ ఉన్నాయి. అందుకని నేను ఏం చేశానంటే, ఈసారి శ్రావణ మాసానికి ఏదో ఒక మొక్క సెలెక్ట్ చేసుకోవాలని చెప్పి బ్రహ్మకమలం ఉందా అని అడిగాను. సరే బ్రహ్మకమలం ఉందన్నాడు అతను. సరే బ్రహ్మకమలం ఎక్కడుందో చూపించండి. ఈలోపు క్రోటన్స్ కనిపించినాయి. ఈ క్రోటన్స్లో నుంచి కూడా ఒకటి 3 వెరైటీస్ ఇండోర్ ప్లాంట్స్ కింద సెలెక్ట్ చేసుకున్నాను. సరే దానిలో నుంచి అది తీసుకున్న తర్వాత బ్రహ్మకమలం చూపించాడు అనమాట. సరే బ్రహ్మకమలము ఎంత రేటు ఉందబ్బా అని అడిగితే 250 రూపీస్ అన్నాడు. చూస్తే దాంట్లో 3 లీవ్స్, సింగిల్ లీఫ్ సరే అని చెప్పేసి సెలెక్ట్ చేసుకున్నాను.
బ్రహ్మకమలం ఏ చూపించు.
అది 3 లీవ్స్ ఉండేలాగా సెలెక్ట్ చేసుకొని తీసుకున్నాను అనమాట. దానికి ఒక పాట్ కూడా కావాలి కదా అని ఒక పాట్ కూడా సెలెక్ట్ చేసుకున్నాను. దాన్ని తీసుకొచ్చుకొని ఇలా పాట్లో ప్లాంట్ చేశాను అనమాట. ఇంకో 3 లీవ్స్ ఉండేలాగా దొరికింది నాకు ఒకటి.